లోక్సభ ఎన్నికల హోరు దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. సార్వత్రిక ఎన్నికలు 7 దశల్లో జరగనుండగా ఇప్పటికే ఒక దశ పోలింగ్ పూర్తయింది. మరో 2 రోజుల్లో రెండో దశ పోలింగ్ కూడా జరగనుంది. ఈ నేపథ్యంలో దేశంలో పార్టీలు, అభ్యర్థులు తమ ప్రచారాన్ని మరింత ముమ్మరం చేసి ఓటర్లను తమ వైపు ఆకర్షించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు అనేక చర్యలు చేపడుతున్నారు. ఇక ఓటర్లను పోలింగ్ స్టేషన్ల వరకు వచ్చి ఓటు వేసి ఓటింగ్ శాతాన్ని పెంచేలా రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే ప్రముఖ ట్యాక్సీ సర్వీసులు అందించే రాపిడో సంస్థ బంపర్ ఆఫర్ ప్రకటించింది. పోలింగ్ రోజున ఓటర్లకు ఫ్రీ రైడ్ కల్పించనున్నట్లుగా రాపిడో తెలిపింది. అయితే ఇది కేవలం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నవారికి మాత్రమే అని స్పష్టం చేసింది. అందులో కూడా అందరు ఓటర్లకు ఈ ఫ్రీ రైడ్ వర్తించదని పేర్కొంది. కేవలం వృద్ధులు, వికలాంగులకు మాత్రమే ఈ ఉచిత ప్రయాణ సదుపాయాన్ని తీసుకొస్తున్నట్లు రాపిడో ప్రకటించింది. ఎన్నికల వేళ కర్ణాటకలోని పోలింగ్ కేంద్రాల వద్దకు సీనియర్ సిటిజన్లను, దివ్యాంగులను ఇంటి దగ్గర నుంచి ఉచితంగా పోలింగ్ స్టేషన్లకు తీసుకువెళ్తున్నట్లు తెలిపింది. అయితే ఓటు వేసేందుకు పోలింగ్ బూత్కు వెళ్లలేని వారి కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాపిడో తెలిపింది. సార్వత్రిక ఎన్నికల రెండో దశ పోలింగ్లో భాగంగా కర్ణాటకలో ఈ నెల 26వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలోనే కర్ణాటకలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నట్లు రాపిడో ప్రకటించింది. దీనికోసం సవారీ జిమ్మెదారీ పేరిట కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రాపిడో తెలిపింది. సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులు మాత్రమే ఈ ఉచిత రైడ్ సేవలను ఉపయోగించుకోవచ్చని రాపిడో తెలియజేసింది.